భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మహబూబాబాద్ ఎంపీ అభ్యర్థి సీతారాం నాయక్ విజయాన్ని కాంక్షిస్తూ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఇల్లందు పట్టణంలో భారీ ప్రదర్శన రోడ్ షో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాజపా జాతీయ నాయకులు పొంగులేటి సుధాకర్ రెడ్డి, అభ్యర్థి సీతారాం నాయక్, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ 400 సీట్లు గెలుచుకుంటుందని, రాష్ట్రంలో ప్రలోభాలతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని, రాష్ట్రంలోనూ భారతీయ జనతా పార్టీ అత్యధిక సీట్లు గెలుచుకుంటుందని తెలిపారు. అభ్యర్థి సీతారాం నాయక్ మాట్లాడుతూ కేంద్రంలో భారతీయ జనతా పార్టీ మరోసారి రానున్నదని, రాష్ట్ర అభివృద్ధికి భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు.
ప్రభుత్వం ఈరోజు చెప్పుకోవడానికి ఏమి లేక ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటు మంత్రులందరూ కూడా అనేక రకాల తప్పుడు ఆరోపణలు చేస్తూ రాజ్యాంగం మారిపోతారు, రిజర్వేషన్లు తీసేస్తారని మరి పిచ్చి పిచ్చి ప్రకటనలు, అర్థం లేని ప్రకటనలు చేస్తున్నారు. దయచేసి ఈ చెవిలో పువ్వులు పెట్టే మాట నమ్మకండి. narendra modi గారు చెప్పారు, నేను బ్రతికున్నంత వరకు మరి గిరిజనుల హక్కుల్ని, రిజర్వేషన్స్ కాపాడుతాను, మరి దళితుల రిజర్వేషన్.